ఇది మనం నివసించేటువంటి నివాసంలా కాదు. దేవుని యొక్క నివాసం అనేటువంటిది మనం నివసించేటువంటి నివాసాల్లాగా కాదు. అవి ఎంతో పరిశుద్ధముగా ఉంటాయి, అవి ఎంతో పవిత్రముగా ఉంటాయి. అక్కడ మనస్పర్ధలు అనేటువంటి ఉండవు, గొడవలు అనేటువంటి ఉండవు, తగాదాలు అనేటువంటి ఉండవు, ఇంకా కుళ్ళు అనేటువంటిది ఉండదు, కుతంత్రాలు అనేటువంటి ఉండదు, అపవిత్రత అనేటువంటిది చోటే ఉండదు, వాటికి స్థలమే ఉండదు, దూషణలకి స్థలమే ఉండదు. సాధారణంగా జీవించే జీవితానికి నిలయంగా అది మారదు. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా, ఒక ప్రత్యేకమైనటువంటి స్థలముగా ఆ స్థలం అనేటువంటిది ఉంటుంది. హల్లెలూయా. దేవుని నివాసము అంటే అక్కడ ఎలాంటి వారు నివసించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు అంటే, తన ప్రజలైనటువంటి పరిశుద్ధులైనటువంటి అందరూ కూడా తనతో పాటు ఉండాలని దేవాది దేవుడు ఆశపడుతూ ఇది మనం.